పెద్దపల్లిలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం పేరు మీద వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు బీఆర్ఎస్ అన్నారు ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు ఎంఆర్ఎస్ అంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అంట ఇప్పుడు మేమంటున్నాం అంటే ఉత్తమ్ మన రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ పోయింది బీఆర్ఎస్ పోయింది ఎంఆర్ఎస్ కాదు ఇలా బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొచ్చిన వాడికి వస్తాడు ఇవాళ మనిషి చచ్చిపోతాడు డిఆర్ కూడా డెత్ రెగ్యులర్ వాడికిస్తాడు చచ్చిపోతాడు పైసలు చేస్తే పర్సే వేల కోట్లు దోసుకుంటున్నారు ఆ వీడియో చూపడతాం మీకు వీడియో ఉన్నది రాష్ట ప్రభుత్వం వీరైతే ఎప్పటికప్పుడుగా తీసుకొచ్చిన అప్పులన్నిటినీ కట్టడానికి ఆ అప్పులు భారం ఈ రోజు ప్రజలు చేస్తా ఉన్నారు ఈ రకంగా పేరు తోటి కొత్త వాళ్ళ అంటే దోచుకోవడానికి దాచుకోవడానికి ప్రజల దగ్గర చిల్లికి అవ్వలేకుండా చేయడానికి ఇదొక నాటకం మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అంట మరి ఈ బీఆర్ఎస్ ఈయన కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా ప్రజల నుంచి దోచుకోవడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది ఏమంటే కేంద్ర తెచ్చడము నేను క్లియర్ చెప్పినాం కేంద్ర బడ్జెట్ మీద నేను సవాల్ చేసిన చర్చించడానికి మేము సిద్దము లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు వివిధ అభివృద్ది పనులకు సంక్షేమ పథకాలకు ఇచ్చింది లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినాము నేను మళ్ళా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా మీరు ఏ గ్రామానికి ఎంత ఇచ్చారు ఏ మండలానికి ఎంత ఇచ్చారు ఏ జిల్లాకి ఎంత ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది మీరేమిచ్చు దాన్ని చర్చించడానికి మేము సిద్ధము అరే పోయినా స గత బడ్జెట్లా ఇళ్ల నిర్మించుకోవడానికి డబుల్ బెడ్రూమ్ల కోసం అని ఏడు వేల కోట్ల రూపాయలు మీరు బడ్జెట్ లో కేటాయించారు ఒక్క పైసా ఖర్చు పెట్టలే మీరు ఒక్కరికి ఇల్లియలే ఇలా మీరు సవాలు ఇస్తే సవాల్ సిద్ధం లేరు మీరు మళ్ళీ కేంద్రాన్ని వాళ్ళ కాబట్టి ఎన్నికలు నమ్మక ద్రోహానికి పోరాటాలు జరుగుతున్న ఎన్నికలు వంచనకు ధర్మ రక్షణకు జరుగుతున్న ఎన్నికలు కాబట్టి మేధావి వర్గం అంతా కూడా ఆలోచించండి ఉద్యోగ ఉపాధ్యాయులు ఆలోచించాలి త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో గాని మీ పిఆర్సీ విషయంలో గానీ మీ డిఎల్ఏ విషయంలో గానీ కొట్లాడింది భారతీయ జనతా పార్టీ లాఠీ చార్జీలో దెబ్బతిన్నది భారతీయ జనతా పార్టీ జైలుకు పోయింది భారతీయ జనతా పార్టీ కానీ మీకోసం కొట్లాడి జైలుకు వెళ్ళడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు భరోసా ఒక విశ్వాసం నింపాలంటే ఇంకా మీకోసం కొట్లాడని చెప్పి ఒక ఆలోచన రావాలంటే కొట్లాడే పార్టీకి కొట్లాడిన పార్టీకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మీరు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరు భారీ మెర్జాతో గెలిపేయండి మీకోసం మీ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం మేం చేయడానికి సిద్దంగా ఉన్నాం తప్పకుండా మీరు అందరు సహకరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం ధన్యవాదాలు